నార్సింగ్ ఔటర్ రింగ్ రోడ్డుపై ఓ ప్రైవేట్ ట్రావెల్ బస్ బోల్తా పడిన ఘటనలో ఒకరు మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. హైదరాబాదులో బస్సు ప్రయాణం విషాదం నింపింది. ఔటర్ రింగ్ రోడ్డుపై నిన్న రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో బస్సు బోల్తా పడింది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందారు. కాగా బస్సులో ప్రయాణిస్తున్న పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను హుటాహుటిన స్థానికంగా ఉన్న ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే స్పాట్కి చేరుకున్నారు. బస్సులో చిక్కుకుపోయిన ప్రయాణికులను బయటకు తీశారు. అతివేగం కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్లు సమాచారం. బస్సు హైదరాబాద్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ మీదుగా పాండిచ్చేరి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన ప్రాంతంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. రెండు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. దీంతో రోడ్డుపై బోల్తా పడిన బస్సును క్రేన్ సాయంతో తొలగించారు. పోలీసులు అందించిన ప్రమాద వివరాల ప్రకారం పటాన్చెరు నుంచి బయలుదేరి విజయవాడ మీదుగా చెన్నై వైపు వెళ్తున్న బస్సు రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో నార్సింగ్ ఓఆర్ఆర్ వద్దకు చేరుకుంది. నార్సింగ్ ఓఆర్ఆర్ వద్ద బస్సు రోడ్ మీడియన్ పై నుంచి స్తంభాన్ని ఢీకొని బోల్తా పడింది.